మీరు చేసే ప్రతి రీల్ కూడా ఒక మీముకి సెట్ అవుతుంది, అది చూసుకుంటూ ఎంజాయ్ చేస్తాం. ఎలా అనిపిస్తుంది సార్?
ఆ! చాలా బా అనిపిస్తదండి. నేను నేను చేసే వీడియోసే అందరు చూసుకొని నవ్వుకు నవ్వుకుంటున్నారన్నదే చాలా హ్యాపీగా ఫీల్ అవుతా. సో, అది వాళ్ళు అంతా రిసీవ్ చేసుకొని దాన్ని వేరే మీమ్స్ చేసుకొని వాడుకోవడం అనేది చాలా హ్యాపీగా ఉంటది. ఎప్పుడు <chuckles> అది చూసుకొని నేను నవ్వుకుంటా. ఆహ్, కమెంట్ చేస్తా వీలైతే అండ్ ఆహ్, నాకు చాలా హ్యాపీగా ఉంటది అనిపిస్తది.
అలాగే లిటిల్ హార్ట్స్ ద్వారా ఫస్ట్ టైం థియేటర్లోకి వస్తున్నారు, ఎలా అనిపిస్తుంది?
థియేటర్‌కి రావడం is a dream. Any యాక్టర్‌కైనా, ఫిల్మ్ మేకర్‌కైనా ఆహ్, ఎ ఎవరికైనా ఒక డ్రీమ్ లాంటిదే. సో, అది నా సినిమా ఇప్పుడు సెప్టెంబర్ twelfth Little Hearts release అవుతుందంటే I am waiting eagerly for it to release. Yeah!
మొన్న రిలీజ్ అయిన వీడియో సెప్టెంబర్ ట్వెల్త్ వరకు బతికితే చాలని ఒక ఫేమ్ అయింది కదా మేము, అది అసలు ఐడియా ఎలా వచ్చింది?
హ్మ్. <chuckles> రిలీజ్ డేట్ అనౌన్స్ చేస్తున్నాం. ఏదైనా క్రేజీగా చేస్తే బావుంటది కదా! అని చేసాం అంతే. యాహ్!
అలాగే శివాని నాగారంతో బాండింగ్ ఎలా ఉంది ఈ మూవీ?
ఆహ్, చాలా ఫ్రెండ్లీ ఆహ్, యాక్టర్ అండి. ఆహ్, చాలా కంఫర్టబుల్ ఉండే యాక్టింగ్. యాహ్!
నెక్స్ట్ ఏమేమి మూవీ చేస్తున్నారు?
నెక్స్ట్ ఇంకేం అంత లైనప్ ఏం లేదండి నాకు. చూడాలి. మంచి స్టోరీ.